Once again. So today main reason ఏంటి లైవ్ తీసుకోవడానికి అంటే, లాస్ట్ వన్ వీక్ నుంచి నేను మీతో డిస్కస్ చేస్తూ వస్తున్నాను. లైక్ అది ఏంటి అంటే, మనకి Tally Prime four point one latest version online new batch అనేది July twenty one July twenty one మనం న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. Tally Prime four point one latest version online new batch July twenty one start అవుతుంది. ఒకవేళ మీరు ఆఫ్లైన్ నేర్చుకోవాలి అనుకుంటే కడప, ఆంధ్రప్రదేశ్ రావాల్సి వస్తుంది. మన యొక్క ఇన్స్టిట్యూషన్ అనేది కడపలో ఉందన్నమాట. ఆఫ్లైన్ ట్రైనింగ్ అనేది ఇక్కడ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే సార్, ఈ యొక్క టాలీ ప్రైమ్ ఆన్లైన్ న్యూ బ్యాచ్లో నేను మీకు ఇచ్చే కోర్స్ డీటెయిల్స్ కానీ బెనిఫిట్స్ కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్గా మనకి కోర్స్ ఫీజు అనేది జీరో ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే two thousand five hundred charge చేస్తున్నాం. రిమైనింగ్ అంతా కూడా కోర్స్ ఫీజు అనేది జీరో ఉంటుంది. ఈ సర్టిఫికేషన్ మెటీరియల్ కాస్ట్ కూడా ఎందుకు అంటే, ఇప్పుడు సబ్జెక్ట్ మీరు ఏం నేర్చుకుంటున్నారు, సబ్జెక్ట్ యొక్క ఇండెక్స్ ఏంటి, ఎలాంటి టాపిక్స్ మనకి కోర్సులో కవర్ చేస్తారు అనేది కంపల్సరీగా మీకు తెలియాలనే ఉద్దేశంతో మాత్రమే ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏదైతే మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్ అనేది చార్జ్ చేస్తున్నాం. రిమైనింగ్ కోర్స్ ఫీజు అంతా జీరో ఉంటుంది. ఇప్పుడు కోర్సులో మనం కవర్ చేసే టాపిక్స్ ఏంటి, ఎవరెవరు టాలీ ప్రైమ్ నేర్చుకోవచ్చు, ఎలాంటి సెక్టార్ వాళ్ళు నేర్చుకోవచ్చు, అది కామర్స్ వాళ్ళు నేర్చుకోవచ్చా, నాన్ కామర్స్ వాళ్ళు నేర్చుకోవచ్చా, మనకి కోర్స్ డ్యూరేషన్ ఏమి ఉంటుంది అనేది నేను డిస్కస్ చేస్తాను. ఓకే, మనకి ఈ యొక్క course duration only thirty days మాత్రమే ఉంటుంది. ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ అనమాట. ఈ యొక్క థర్టీ డేస్లో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు క్లియర్గా మనం నేర్పించడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా నేను క్లియర్గా మన యొక్క లైవ్ సెషన్స్లలో డిస్కస్ చేయడం జరుగుతుంది. స్టిల్ now ఎవరైతే ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారో, లేదు అంటే ఎక్కడైనా జాబ్ చేస్తున్నారో, జాబ్ చేయాలనుకుంటున్నారో, అలాంటి అందరికీ కూడా డిగ్రీ కంప్లీట్ అయినా, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినా, పీజీ కంప్లీట్ అయినా ఎవరైనా కూడా యాజ్ ఫర్ అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఈ కోర్స్ మీరు నేర్చుకోవచ్చు. ఒకవేళ ఫ్యూచర్లో మీ హస్బెండ్స్కి సంబంధించి బిజినెసెస్ ఏమైనా ఉన్నా వాటి యొక్క అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకున్నా, ఎంప్లాయీస్ బదులు మీరే అకౌంట్స్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకున్నా, మీరు క్లియర్ కట్గా ఈ కోర్సులో జాయిన్ అవ్వడం వల్ల మీ అకౌంట్స్ ఎంత పర్చేజ్ చేస్తున్నాం, ఎంత సేల్ చేస్తున్నాం, ఎంత గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తున్నాం అనేది మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. డైరెక్ట్గా ఆడిటర్స్, సిఎస్ అనే కాకుండా మీరు మీ అకౌంట్స్ని చూడడానికి కూడా ఒక క్లారిటీగా అనేది ఒక ఎస్టిమేషన్ వేయడానికి ఛాన్స్ ఉంటుంది.
తర్వాత మార్కెట్లో మనకి టాలీ అకౌంటెంట్స్ మీద చాలా జాబ్స్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ నేనే ప్రొవైడ్ చేస్తాను ఆంధ్రప్రదేశ్లో కానీ, లైక్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో కూడా. బట్ నేర్చుకోవాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలి, ప్రతీది గుర్తు పెట్టుకోవాలి. మార్కెట్లో కొన్ని వేల జాబ్స్ ఉన్నాయి, బట్ వాటిని మీరు వెతకడం చేతకాక సైలెంట్ అయిపోతున్నారు అంతే. బట్ మార్కెట్లో మాత్రం చాలా జాబ్స్ అంటే మార్కెట్లో చాలా ఉన్నాయి, అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. ఓకే, ఈ యొక్క కోర్సులో ఇండెక్స్ ఏంటి, ఏం నేర్పిస్తాము, ఈ థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్లో ఈ ఆన్లైన్ క్లాసెస్లో మనం ఏం డిస్కస్ చేస్తాం, ఎంత సిలబస్ కవర్ చేస్తాం. ఆల్మోస్ట్ మన ఓల్డ్ ప్రైజెస్ మీరు చూసుకుంటే సిక్స్ థౌజండ్ ఛార్జ్ చేసేవాళ్ళం. ఆ సిక్స్ థౌజండ్ ఏదైతే మనం సిలబస్ చెప్తున్నామో అదే సిలబస్ దీంట్లో కూడా కవర్ చేస్తాం. తర్వాత కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పించడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏ రోజు క్లాస్లో ఆ రోజు మనం ఒక టెన్ మినిట్స్ వరకు డౌట్స్ కోసమే మనం సెషన్ క్రియేట్ చేస్తాం. ఆ యొక్క క్లాస్లోనే ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా ఏ రోజు క్లాసెస్ ఆ రోజు మనం వాటి గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మనకి డెబిట్ అంటే ఏంటి, క్రెడిట్ అంటే ఏంటి, అకౌంటింగ్ సైకిల్ అంటే ఏంటి, అకౌంటింగ్ రూల్స్ ఏంటి, టైప్స్ ఆఫ్ ఎక్స్పెన్సెస్ ఏమున్నాయి, టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏమున్నాయి, ఓకే తర్వాత మనకి టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయి, తర్వాత మనకి డెబిట్ క్రెడిట్ అంటే ఏంటి, గ్రూప్స్ లెడ్జెస్ ఏ విధంగా డివైడ్ చేస్తాం, ఓచర్ టైప్ కీస్ అంటే ఏంటి, ఇవన్నీ బేసిక్స్. ఒక ఇంటర్వ్యూలో అడిగే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ టాపిక్ మనం ఫస్ట్ త్రీ డేస్ బేసిక్ క్లాసెస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ క్లాస్లో ఒకవేళ మీరు కాలేజ్లో వర్క్ చేసినా, స్కూల్స్లో వర్క్ చేసినా ఏ విధంగా మనము ఎంప్లాయీస్ శాలరీస్ మెయింటైన్ చేయాలి, ఇన్కమ్స్ మెయింటైన్ చేయాలి, డిపార్ట్మెంట్ వైజ్ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఏ విధంగా క్లారిటీగా మెయింటైన్ చేయాలి, తర్వాత బిల్ వైజ్ మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తాం, అది ఇన్వెంటరీలో కావచ్చు, సర్వీస్లో కావచ్చు, బిల్ వైజ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి. తర్వాత ఒకవేళ మన బిజినెస్ ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చినట్లయితే వాటికి సంబంధించి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి, పర్ ఇయర్కి ఏ విధంగా టాలీలోనే డిఫాల్ట్గా చేయొచ్చు. తర్వాత ఇన్వెంటరీ మేనేజ్మెంట్. సో మన నేచర్ ఆఫ్ బిజినెస్ అది ఫర్నిచర్ షాప్ కావచ్చు, మొబైల్ షాప్ కావచ్చు, ఎలక్ట్రికల్ గూడ్స్ షాప్ కావచ్చు, తర్వాత కంప్యూటర్ స్పేర్ పార్ట్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు. మన బిజినెస్ ఇన్వెంటరీ మెయింటైన్ చేస్తూ ఉంటే వాటికి సంబంధించిన అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి. తర్వాత మన దగ్గర ఓపెనింగ్ స్టాక్ ఉంటే ఆ ఓపెనింగ్ స్టాక్ ఐటమ్స్ లెవెల్లో కానీ లెడ్జర్ లెవెల్లో కానీ ఎంటర్ చేసి బ్యాలెన్స్ షీట్లో సమ్ వాల్యూస్ డిఫైన్ చేసి ఆ ఇయర్ మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ ఎలా చేయాలి, అది ఎలా చూసుకోవాలి. మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్, రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో వాటిని ఏ విధంగా సేల్స్ చేస్తాం సమ్ ప్రాఫిట్స్తో.
ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు ఫినిష్డ్ గుడ్స్గా మార్చేటప్పుడు ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, వాటిని ఏ విధంగా మనం కవర్ చేయాలి అకౌంట్స్లో, ఇది డిస్కషన్ చేస్తాం. ఒకవేళ మన బిజినెస్ అదర్ కంట్రీస్తో ట్రాన్సాక్షన్ జరిపితే అక్కడ ఉన్న డాలర్ వాల్యూకి మన ఇండియా అమౌంట్ ఎంత ఉంది, దినార్ వాల్యూకి మన ఇండియా అమౌంట్ ఎంత ఉంది, దిర్హమ్స్ వాల్యూకి మన ఇండియా అమౌంట్ ఎంత ఉంది, ఏ విధంగా కరెన్సీ క్రియేషన్ చేయాలి, రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ చేయాలి, ఏ విధంగా పర్చేజ్లో కానీ సేల్స్లో కానీ మనం ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనము చూడడం జరుగుతుంది. బిఫోర్ మన ఇండియాలోకి వ్యాట్ రాకముందు, జిఎస్టీ రాకముందు వ్యాట్ ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ మన ఇండియాలో జరిగేటివి. ప్రజెంట్ ఇండియాలో వ్యాట్ లేదు, బట్ కానీ వ్యాట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా మనం ఏ విధంగా చేయగలుగుతాం అనేది కూడా మన యొక్క కోర్స్ డ్యూరేషన్లో డిస్కషన్ చేస్తాం. ఇంకా మనకు జిఎస్టీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చిన తర్వాత, మనకు జిఎస్టీ ఇండియాలోకి వచ్చిన తర్వాత with in the state purchase కానీ సేల్స్ కానీ, ఫ్రమ్ అనదర్ స్టేట్ పర్చేజ్ కానీ సేల్స్ కానీ, తర్వాత క్యాష్ డిస్కౌంట్స్ కానీ, ఓకే, తర్వాత మనకి డెబిట్ నోట్ క్రెడిట్ నోట్ కానీ, సెస్ అడిషనల్ సెస్ కానీ, ట్రేడ్ డిస్కౌంట్ క్యాష్ డిస్కౌంట్ కానీ, ఓకే, ఇవన్నీ కూడా జిఎస్టీతో లింక్ చేస్తూ ఎలా ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలి, ఇవి ఒక మెటీరియల్లో మనం డిస్కస్ చేసే ఇండెక్స్. సెకండ్ మెటీరియల్కి వస్తే మనకి like trading twelve months transactions trading ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో అడ్జస్ట్మెంట్ ఎంట్రీస్ ఎలా పోస్ట్ చేయాలి, తర్వాత సర్వీస్లో మనం ట్రాన్సాక్షన్స్ ట్వెల్వ్ మంత్స్ ఏ విధంగా మనం బిజినెస్ ట్రాన్సాక్షన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఆ ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్లో మనకి శాలరీ అడ్వాన్సెస్ ఉంటాయి, ఇన్వాయిసెస్ రైజ్ చేసేసి ఉంటాయి, ప్రీపెయిడ్ ఇన్సూరెన్స్ ఉంటాయి, మ్యాగజైన్ సబ్స్క్రిప్షన్స్ ఉంటాయి, ఓకే, తర్వాత మనకి చెక్కు బౌన్సెస్ ఉంటాయి, ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఓకే, ప్రొవిజనల్ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా ఎంటర్ చేయాలి, కంపెనీని స్ప్లిట్టింగ్ ఎలా చేయాలి, సంవత్సరానికి ఒకసారి కంపెనీ స్ప్లిట్టింగ్ ఎలా చేయాలి, డేటా బ్యాకప్ ఎలా తీసుకోవాలి, ఎలా రీస్టోర్ చేయాలి, ఇద్దరు వ్యక్తులు లైక్ పార్ట్నర్షిప్ టేబుల్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉంటే ఆ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, బిల్ ఆఫ్ మెటీరియల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా చేయాలి, ఆటోమేటిక్ మ్యానుఫ్యాక్చరింగ్. ఒకవేళ మనం స్టాక్ పర్చేజ్ చేసిన తర్వాత మెయిన్ గోడౌన్లో స్టాక్ పెట్టిన తర్వాత ఒక గోడౌన్ నుంచి మరొక గోడౌన్కి స్టాక్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ యొక్క గోడౌన్స్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, లేదంటే బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్, ఓకే, ఒకే ఐటమ్ ఉంటుంది, ఆ ఐటమ్ మీద బ్యాచ్ నెంబర్స్ ఉంటాయి, అది మెడిసిన్స్లో కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తాం. బ్యాచ్ నెంబర్స్ వైజ్ ఎలా పర్చేజ్ చేయాలి, ఎలా సేల్స్ చేయాలి, మన సప్లయర్స్కి పర్చేజ్ ఆర్డర్ ఎలా పెట్టాలి, సేల్స్ ఆర్డర్ ఎలా చేయాలి, ఓకే, తర్వాత మనకి ప్రైజ్ లిస్ట్, ఒక ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో తయారైపోయి అక్కడ నుంచి కన్జ్యూమర్ వరకు రీచ్ అవ్వాలంటే డిస్ట్రిబ్యూటర్స్ కానీ హోల్సేలర్స్ కానీ రీటైలర్స్ కానీ ఏ విధంగా ఈ చైన్ స్కాచింగ్ జరుగుతుంది, ఒక ప్రాసెస్ ఎక్కడో కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో తయారైన షర్టు కానీ మొబైల్ కానీ ఒక సామాన్య మానవునికి ఎలా రీచ్ అవుతుంది, ఏ విధంగా వాటికి డిస్కౌంట్ సెట్ చేయాలి, ఓకే, ఇవన్నీ డిస్కషన్ చేస్తాం. తర్వాత మనకి టీడీఎస్ అంటే ఏంటి, టీసీఎస్ అంటే ఏంటి, బ్యాంక్ రీకన్సిలేషన్ స్టేట్మెంట్ ఎలా ఎంటర్ చేసుకోవాలి, cost centers, cost categories, payroll maintenance, ఇవన్నీ ఏ విధంగా చేయాలి. వీటితో పాటు టెక్నికల్ నాలెడ్జ్ మనకి ఏమి ఉండాలి, కంపెనీస్కి టాలీ వాల్ట్ పాస్వర్డ్ కానీ, కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ కానీ, తర్వాత ఎక్సెల్లో ఉన్న డేటాని ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, బ్యాలెన్స్ షీట్ కానీ, ట్రయల్ బ్యాలెన్స్ కానీ, స్టాక్ సమ్మరీ కానీ టాలీ నుంచి మనకి ఎక్సెల్కి ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయాలి, ఏ విధంగా జేపీజీకి మార్చాలి, ఏ విధంగా పీడిఎఫ్కి మార్చాలి, తర్వాత ఒక కంపెనీలో ఉన్న లెడ్జెస్ కానీ ఐటమ్స్ కానీ కొత్త కంపెనీకి ఏ విధంగా మనం ట్రాన్స్ఫర్ చేయాలి, తర్వాత డేటా బ్యాకప్ రీస్టోర్ ఏ విధంగా చేసుకోవాలి, ఒక ఇన్వాయిస్లో సెట్టింగ్స్ మనం ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు, హెచ్ఎస్ఎన్ నెంబర్ రావాలన్నా వద్దన్నా, రేటు క్వాంటిటీ కాలం రావాలన్నా వద్దన్నా, బ్యాంక్ డీటెయిల్స్ ఇన్వాయిస్లో మెన్షన్ చేయాలన్నా వద్దన్నా, కంపెనీ లోగో సెట్ చేయాలన్నా వద్దన్నా, ఇలా ప్రతీది కూడా ఇన్వాయిస్లో మనకి నచ్చినట్టుగా ఫార్మాట్స్ని సెట్ చేసుకోవడం కానీ రిమూవ్ చేయడం కానీ, ఓకే, ఇవన్నీ ఏ విధంగా మనము టెక్నికల్ పాయింట్స్లో డిస్కషన్ చేస్తాం. తర్వాత మనకి లైక్ షార్ట్ కట్ కీస్ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ఓకే, సో ఇలా ప్రతీది కూడా విత్ ఇన్ థర్టీ డేస్ లోపల కోర్స్ డ్యూరేషన్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత బిఫోర్కి ఆఫ్టర్కి ఎవరైతే కోర్సులో జాయిన్ అవుతారో వారికి క్లియర్గా అకౌంట్స్ అంటే ఏంటి అనేది ఒక క్లియర్గా మీ మైండ్లో సెట్టింగ్ అనేది వస్తుంది. ఆ నాలెడ్జ్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను, తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా లేదనేది మీ యొక్క ఇంటెన్షన్కే వదిలేస్తున్నాను. ఇక్కడ కోర్స్ ఫీజు టోటల్గా జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం ఛార్జ్ చేస్తున్నాం with practical accounting. So one time settlement. Like దీంట్లో మీకు లైవ్ రికార్డింగ్ వీడియోస్, ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నా, ఏదైనా ట్రావెలింగ్లో ఉన్నా, క్లాసెస్ మిస్ అయినా ఏ రోజు వీడియో ఆ రోజు లైవ్ రికార్డ్ అయ్యి గ్రూప్లో పడిపోతుంది. మీరు మళ్ళీ వాటిని డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ వినొచ్చు. లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది. సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను. Mock interviews, three mock interviews within thirty డేస్లో మీరు ఎంతవరకు నేర్చుకున్నారనేది మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఓకే, సో తర్వాత మనకి జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తాను. బట్ ఇన్ని ఫెసిలిటీస్తో నేను తక్కువ ఛార్జ్తో మీకు బెస్ట్ నాలెడ్జ్ ఇవ్వాలని ఏపీ తెలంగాణ స్టూడెంట్స్కి, లైక్ అబ్రాడ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. తర్వాత అకౌంట్స్ గురించి ఒక ఐడియాలజీ ఉండాలి. మీరు జాబ్ చేసినా చేయకపోయినా యాజ్ ఫర్ బిజినెస్ మ్యాన్స్గా మీరు ఉన్నట్లయితే, ఓకే, ఎంత నా బిజినెస్ టర్న్ ఓవర్ జరుగుతుంది, నేను ఎంత గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తున్నాను, ఆడిటర్స్ కానీ సిఎస్ కానీ ఏం చెప్తే అది నేను తల ఉంచకుండా నాకంటూ ఒక ఐడియాలజీ ఉండడం కోసం మినిమం యాజ్ పర్ నేను సీఈఓగా కావచ్చు, కంపెనీ మేనేజర్గా కావచ్చు, నాకు మినిమం నాలెడ్జ్ నేను తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Okay, so limited seats thirty మాత్రమే ఉంటాయి. Evening session eight P M to nine P M course ఉంటుంది. ఓకే, ఈ యొక్క టైమింగ్లో మనకి బ్యాచ్ ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. Thirty days course duration. Okay, basic to advance level వరకు మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా మనం చెప్పే త్రీ డేస్ బేసిక్ క్లాసెస్లో క్లియర్గా నాలెడ్జ్ మీకు అర్థమైపోతుంది. చాలా అంటే చాలా మంచిగా డెప్త్గా సబ్జెక్ట్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నా యొక్క mobile number six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను, అవన్నీ మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు జాయిన్ అవ్వాలి అనిపిస్తేనే జాయిన్ అవ్వండి, లేదు ఇంట్రెస్ట్ లేదు అంటే నో నీడ్. తర్వాత ఎవరైతే యూట్యూబ్లో మన వీడియోస్ చూసి సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారో, ఒకవేళ మీకు మెటీరియల్స్ కావాలి అనుకుంటే అమెజాన్లో TALLY LOKESH materials మీరు టైప్ చేశారంటే విత్ ప్రాక్టికల్గా ఆల్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీరు నా ప్రాక్టికల్గా చేసుకోవాలనుకుంటే ఆ మెటీరియల్స్ దగ్గర పెట్టుకొని యూట్యూబ్లో వీడియో చూసి fifty percent or sixty percent వరకు మీరు కంటెంట్ కవర్ చేసుకోవచ్చు. లేదు సార్ నేను లైవ్ క్లాసెస్ వినాలి, ఒక థర్టీ డేస్లో నేను కోర్స్ నేర్చుకోవాలి, సో నాకున్న డౌట్స్ ప్రతిదీ క్లియర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. డైలీ లైవ్ క్లాసెస్ వినాలి, మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవాలనుకుంటే లైవ్ క్లాసెస్లో వినొచ్చు. ఈ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇస్తున్నాను. Okay, only just for two thousand five hundred material and certification cost మాత్రమే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ పీపుల్ మాత్రమే జాయిన్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. Maximum one or two days ఉన్నాయి, ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. ఎవరు ముందుగా జాయిన్ అవుతారో వారే బ్యాచ్లో ఉంటారు. నేను కోర్సు మళ్ళీ బ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత సార్ నేను రీసెంట్గా చూశాను అది ఇది అని చెప్పుకోకుండా ముందుగానే ఒక టెన్ డేస్ ముందుగా నేను మీతో డిస్కస్ చేస్తున్నాను. సో అందుకోసం ముందుగానే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా మొబైల్ నెంబర్ షా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తమ్నేల్ మీద కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను మీకు కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. నచ్చితేనే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Okay, bye.